అందరికీ నమస్కారం అండి. ఒక టాప్ మంత్రి కుమారుడి పైన కేసు పెట్టినందుకు ఆ CIకి ఎలాంటి గతి పట్టించారంటే నిజంగా అతని పైన వేటు వేశారు, అతను బదిలీ చేసేశారు. అసలు అతను అంత పెద్ద తప్పు ఏం చేశాడు అంటే, ఇప్పుడు అధికారం చేతిలో ఉంది అంటే కనుక మన వాడు తప్పు చేసినా సరే ఆ కేసులన్నింటినీ మాఫీ చేసేయాలా? అంటే ఇలా చేయకపోతే కనుక ఎవరిని ఏ ప్లేస్లో నుంచైనా సరే బదిలీ చేసేస్తారా? అంటే ఇలా వేటు వేసే అవకాశం ఉందంటారా? మీకు ఏమనిపిస్తుంది? ఇప్పుడు అధికారం చేతిలో ఉన్నది ఒక ఎస్ఐ సైతం తను ఉన్న ఉద్యోగం నుంచి బదిలీ చేయించే అంత పవర్ ఉంటుందా? అలా చెయ్యొచ్చా? అసలు విషయంలోకి వస్తే ఒక ప్రముఖ మంత్రి బరితెగించారనే చెప్పుకోవచ్చు. తన కొడుకు చేసిన పనికి కప్పిపుచ్చడానికి కోసం ఆయన ఎన్నో మెట్లు దిగిపోయారనే కూడా చెప్పుకోవచ్చు. ఆ మంత్రి కొడుకు పైన అలాగే రాఘవ కన్స్ట్రక్షన్స్ పైన కేసు నమోదు చేశారని ఆ CIనైతే ఉద్యోగం నుంచి వేరే చోటకి బదిలీ చేయించడం జరిగింది. ఆయన అంతటితో సంతృప్తి చెందలేదు. ఉన్నతాధికారులు ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా తీసేయాలి అని పట్టుబడుతున్నారు. రంగారెడ్డి జిల్లా గండిపేట రెవెన్యూ పరిధిలో ఉన్న వట్టినాగులపల్లి అనే గ్రామంలోని రాఘవ కన్స్ట్రక్షన్స్ అయితే వ్యాపార నిమిత్తం డెవలప్మెంట్ కోసం అయితే అగ్రిమెంట్ అయితే కుదుర్చుకుంది. అయితే పక్కనే ఉన్న 245 సర్వే నెంబర్ గల భూములను అయితే కావాలని చెప్పి అడగడం జరిగింది. వాళ్ళు కుదరదని చెప్పారు, ఆ యజమానులు అయితే కుదరదని చెప్పారు. సో వాళ్ళు ఏం చేశారు అంటే ఇప్పుడు ప్రముఖ మంత్రి ఉన్నారు కదా, ఆయన కుమారుడు ఏం చేశారంటే రెవెన్యూ యంత్రాంగాన్ని అయితే ఉపయోగించుకొని దశాబ్ద కాలంగాను ఉన్న ఆ భూములను అయితే మార్చేశారు. సర్వే నెంబర్లు మార్చేసి వాళ్ళ భూములను కాకుండా పక్క భూముల్లో వాళ్ళది వీళ్ళ భూములు అన్నట్టు కింద రిజిస్ట్రేషన్స్ కింద నెంబర్లు అవి మార్చేశారు. సో వీళ్ళు ఏమీ చేయలేక పాపం న్యాయస్థానాన్ని అయితే ఆశ్రయించారు. న్యాయస్థానం కూడా స్టేటస్ కో ఇచ్చింది. దాన్ని తెచ్చుకొని ఆపు చేయడంతో వాళ్ళకి అంటే ఏ సదరు మంత్రి గారు ఉన్నారో ఆయన కొడుక్కి తీవ్ర కోపం వచ్చేసి ఒక రాత్రిపూట బుల్డోజర్లని అలాగే బౌన్సర్లను కూడా వేసుకొని వెళ్ళి అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డుని అయితే చితక్ కొట్టేశారు. అలాగే పక్కనే ఉన్న గోశాల గోడను కూడా కాంపౌండ్ అయితే బుల్డోజర్లతో పగలగొట్టేశారు. ఇదంతా తెలుసుకున్న బాధితులు అయితే వెంటనే పోలీసులకి దగ్గరికి వెళ్ళి ఆయనకి సమాచారం ఇచ్చి కేసు నమోదు చేసేటప్పటికి పోలీసులు కూడా వెంటనే వచ్చి ఆ బౌన్సర్లని అదుపులోకి తీసుకున్నారు. అలాగే అక్కడ ఉన్న దౌర్జన్యాన్ని అంతా కూడా ఆపారు. వాళ్ళపైన కేసులు కూడా నమోదు చేశారు. దీంతో ఇందువల్లనే ఆ కేసులు నమోదు చేసిన వల్లనే ఈ మంత్రి గారికి కోపం వచ్చి CIని అయితే అర్జెంటుగా ట్రాన్స్ఫర్ చేసేయాలని, అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పట్టుబట్టి కూర్చున్నారు. అయితే చర్యలు తీసుకుందామని అనుకున్నారు. అంటే ప్రభుత్వ పెద్దల ద్వారాను ఒత్తిడి రావడంతో చర్యలు తీసుకుందాం అనుకునే లోపే ఒక వార్తాపత్రిక ఏం చేసిందంటే ఇదంతటిని కూడా, ఈ దౌర్జన్యాన్ని అంతటిని కూడాను బయటికి వచ్చేలా చేసేసింది. సో ఇది అంతా బయటకు వచ్చేసింది, ప్రజలందరికీ తెలిసిపోయింది. ఈ టైంలో మనము ఈ సిఐని ఏం చేసినా సరే మన మీదకే వస్తుంది, మనకి రాజకీయ పరంగా ఇది ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ప్రభుత్వ పెద్దలందరూ చెప్పడంతో ఈయన్ని ఓన్లీ ట్రాన్స్ఫర్ చేశారనమాట. అది కూడా దేనికి, బాధితులు కేసులు పెట్టినా వాళ్ళని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఒక కారణం చూపించి ఆయన అయితే CI గారిని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అసలు ఆయన నిజంగా పట్టించుకోకునే ఫలమే అయితే కనుక ఇలాంటి సమస్య అసలు వచ్చేదే కాదు కదా, ఆయన ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితే వచ్చేది కాదు. ఆయన పట్టించుకున్నారు, కానీ ఇది ఒక కారణం చూపించి ఆయన అయితే బదిలీ చేశారు. అక్కడితోనైనా ఆ మంత్రి గారి కోపం చల్లారిందా అంటే లేదు. ఇంకా మిగిలిన వారు కొంతమంది అధికారులను కూడాను ట్రాన్స్ఫర్ చేయాలి, వాళ్ళ మీద కూడాను యాక్షన్ తీసుకోవాలని పట్టుబడుతున్నారు. కొంతమంది ప్రభుత్వ పెద్దలు చెప్పిన మాటల ప్రకారం ఆయన కొంచెం ఆగుతున్నారు, కానీ కోపం మాత్రం తగ్గించుకోవట్లేదు అని తెలుస్తుంది. మరి మిగతా వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటారు అని వేచి చూడాలి. మరి ఇలాంటి మంత్రులు ఉంటే ప్రజలకి ఎలాంటి న్యాయం జరుగుతుందని మీకు అనిపిస్తుంది? అసలు మీ ఒపీనియన్ ఏంటి? ఇదంతా విన్నారు కదా స్టోరీ, అసలు ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనిపిస్తుంది? మీకు ఈ విషయం గురించి ముందే తెలిసి ఉంటుంది, ఎందుకంటే ఆ మంత్రి గురించి, ఆయన కొడుకు గురించి, ఆయన చేసిన నిర్వాహకం గురించి వార్తాపత్రికల్లోని టామ్ టామ్ అవుతుంది. ఇది కొత్తగా అయిందనమాట. ఎస్ఐ గారి మీద యాక్షన్ తీసుకోవడం, ఇంకా మిగతా వాళ్ళ మీద కూడా తీసుకోవాలని ఆయన ఊగిపోవడం అనేది కొత్తగా జరుగుతుంది. మరి దీని పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.